Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే మళ్ళీ కొత్త స్టాక్ అయితే రావడం జరిగింది. ఇక మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, వీడియో చూస్తున్నారు కాబట్టి మీకోసం ఎంతో కష్టపడి అయితే వీడియో తీస్తున్నాం. మాకు టైం సరిపోకుండా టైం సెట్ చేసుకొని మరీ వీడియో తీస్తున్నాం. రోజు మళ్ళీ కొత్త కొత్త బండ్లతో మేము ముందడికి వస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు లైక్ చేసేదానికే ట్రై చేయండి. ఎందుకంటే వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితేనే ఒక చిన్న లైక్ చేసి ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఒక నాలుగు బండ్లు వచ్చినాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi guys, welcome to our channel Local Boy Raju. మనం ముందైతే ప్రజెంట్ కొన్ని స్టాక్ అమ్ముడు పోవడం జరిగింది. కొంత వెహికల్స్ అయితే మళ్ళీ వచ్చాయండి మన ముందటికి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్లో, మీకు ఇంతకుముందు చెప్పిన వీడియో లాగానే మనకు తక్కువ ప్రైజ్లోనే ఉన్నాయండి మన దగ్గర. అలానే మీకు ఇంకో విషయం చెప్పాల్సి ఉంది, మాది యూట్యూబ్ ఛానల్ చాలా చాలామంది మేము చేసే వీడియోస్ మరి ఎట్లనో తెలియదు కానీ చాలామంది చూస్తుళ్ళు. చాలా అంటే చాలా ధన్యవాదములు. ఒక లైక్ మాటికి మర్చిపోకుళ్ళు, దయచేసి ఒక లైక్ అయితే కొట్టండి. అలానే మీ ఏదైనా బిజినెస్ ప్రమోషన్స్ కావాలన్నా మా కింద నెంబరు మా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తామండి. ఆ నెంబర్కి కాల్ చేసి అంటే మీ దగ్గరికి వచ్చి మీ మీ బిజినెస్ యొక్క ప్రమోషన్ కూడా చేస్తారండి. అండ్ నేను చూసుకుంటే సరిపోతుంది. మనం మళ్ళీ మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకైతే ప్రజెంట్ ఉన్న స్టాకులలో మిగిలిపోయిన ఇంకొన్ని కొత్తగా వచ్చిన స్టాకు ఈ నాలుగు వెహికల్స్ ఈరోజు అయితే వచ్చినాయండి. ఎవ్రీడే మనకి ఏ వెహికల్ కొత్తగా వచ్చినా మీకు ఆ వెహికల్ అయితే మేము పెడతామండి. ప్రజెంట్ ఉన్నది ప్యాషన్ ప్లస్ అండి. ఇది ఇది సిటీ హండ్రెడ్, ఇది హీరో గ్లామరు, ఇది బజాజ్ పల్సర్ అండి. చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉన్నాయో బండ్లు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి బండ్లు, చాలా తక్కువ రేట్ అండి. అలానే చూసుకో ఈ ప్యాషన్ ప్లస్ తెలుసుకున్నట్టయితే two thousand nine model vehicle అండి. జస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే ఉంది, కేవలం పదిహేను వేలకు ఉందండి. చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో బండి. పదిహేను వేలే కాదు, ఇంకా నెగోషియబుల్ కూడా అవుతుందండి, తక్కువ కూడా అవుతుంది. ఇది two thousand nine model engine చేసి ఉన్న బండి మనకు కేవలం అంటే కేవలం పదిహేను వేలకే ఉంది. ఇంకా కూడా నెగోషియబుల్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుందండి అంతే. ఇంకొకటి బజాజ్ సిటీ హండ్రెడ్ అండి. ఇది కూడా ఇంజన్ చాలా బాగుంది బండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి. ఇది బయట thirty five, twenty eight, thirty two ఆ రేంజ్ ఉంటుంది. దీని రేట్ మన దగ్గర జస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ అంతే. సెవెంటీన్ మోడల్ ఫిఫ్టీన్ థౌజండ్, ఆలోచించండి ఎంత ఎంత తక్కువనో. ఒక పుల్లల బండి అంతే, అలాయ్ వీల్ బండి కాదు. చాలా అంటే చాలా మైలేజ్ వస్తుందండి బండి. అవుట్ ఆఫ్ ఎయిటీ అంటే రూ రెండు రూపాయలకి కిలోమీటర్ పోయినట్టు అండి. చాలా ఉన్న వాటిలలో అన్నిట్లలో మైలేజ్ ఇచ్చే బండి అంటే ఇదే అండి బజాజ్ సిటీ హండ్రెడ్. చాలా బాగుంది బండి, జస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే ఉందండి.
ఇది హీరో గ్లామర్ అండి. ఈ వెహికల్ కూడా ప్రజెంట్ అయితే బోర్ అయింది బండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్ అయితే పదిహేను వేల రూపాయలు ఉన్నదండి. ఒకవేళ మేము బోర్ చేపిస్తే పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే చెప్తాం. కాకపోతే ఒక టూ డేస్ పడుతుందండి ఇది బోర్ చేయనీకి. బండి బోరు పోయింది. బోరు పోకుండా ఇట్లనే కావాలంటే పదిహేను వేల రూపాయలకు ఉంది, నెగోషియబుల్ అవుతుంది. ఒకవేళ మీకు బోర్ చేయించి నెగోషియబుల్ కావాలంటే పద్దెనిమిది వేలు చెప్తాం. నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా బాగుందండి బండి కండిషన్, సెల్ఫ్ వెహికల్ మనకు. Hero Glamour two thousand eleven model vehicle. ఇంకొకటి బజాజ్ పల్సర్ అండి, చూసుకోవచ్చు అవుట్లుక్. ఒకసారి ఇటు చూడండి వెహికల్ ఎంత నీట్గా ఉందో. ఒక ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది అంతే. సో ఒక సీట్ కవర్ మేము వేపిస్తాం మీరు వచ్చేంత లోపల అంతే. బండికి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. మీ పేపర్లు కూడా క్లియర్ అండి. ఇది ములుగు వాళ్ళకైతే వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోతుందండి. ములుగు వాళ్ళకు సీసీ కొట్టుంది, బట్ కాకపోతే మనకు సీసీ క్యాన్సిల్ చేసైనా వేరే వాళ్ళకైనా పంపిస్తామండి. ఇది two thousand sixteen twelve month vehicle అండి. ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఫస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తుండు కస్టమరు, మనకు నెగోషియబుల్ అవుతుంది కంపల్సరీగా. చూసుకోవచ్చు బండి కండిషన్ కానీ అవుట్లుక్ కానీ. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. దయచేసి మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేదాకా ఎవరైతే రాకండి. ఒకవేళ ఈ వెహికల్స్ కనుక నచ్చకపోతే మా దగ్గర వేరే స్టాక్ లేదు. ప్రజెంట్ మేము ఏం చేస్తున్నాం అంటే పా ఇంతకుముందు కొన్న వెహికల్స్ని అన్ని లో అంటే మా గోదాంలో పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు తీసి రిపేర్లు చేసి అమ్మడం జరుగుతుందండి. మళ్ళీ మా దగ్గర కొత్త స్టాక్ రావాలంటే ఇంచుమించు మళ్ళీ ఒక వన్ టూ డేస్ కంపల్సరీ పడుతుందండి. మీరు నిన్న మళ్ళీ ఇంకొక విషయం ఒకటి చెప్పాలంటే, మేము ఈరోజు పెడితే మేము మాది యూట్యూబే కాదు, మాది ఒకటి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుందండి. మా నెంబర్ లాస్ట్ చెప్తాం. ఆ గ్రూప్లో పెడితే ఆ గ్రూప్లో చూసి ఈవినింగ్ పెడితే సేమ్ ఇదే టైం ఎవ్రీ ఈవినింగ్ మా వీడియో కూడా వస్తుంది. ఆ వీడియో పెడితే ఆ వీడియోతో పాటు మేము గ్రూప్లో కూడా ప్రతి బండిని వేస్తాం. వాళ్ళు వాళ్ళ అందరికీ తెలుసు తెల్లారి అత్తనే దొరుకుతుందండి బండి. రెండు మూడు రోజులు లాగేయండి వాటికి అసలే దొరకదు. దయచేసి దూరం నుంచి రాకండి. ఎవరైనా బండి అవైలబుల్గా ఉన్నదా లేదా అని తెలుసుకోవాలంటే మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబరు మా వాట్సాప్లో హాయ్ అని పెడితే మా గ్రూప్ లింక్ కూడా వస్తుందండి. మా గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. Nine triple zero three two one seven six three ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. సెండ్ మీ గ్రూప్ లింక్ అనండి, మీ గ్రూప్ లింక్ కూడా పంపిస్తాం. మా ఈ వెహికల్స్ పూర్తి డీటెయిల్స్ ఈ ఫోర్ ఫొటోస్ కూడా ఆ గ్రూప్లో వేస్తామండి. ఇందులో ఏం జరుగుతుందంటే యూట్యూబ్లో చూసిన వాళ్ళు వచ్చేంత లోపల వాట్సాప్లో చూసిన వాళ్ళు తీసుకుపోతారు. మా దగ్గర నిన్న పెట్టిన వెహికల్స్ తెల్లారుతున్నాయండి. ఎందుకంటే మేము జస్ట్ థౌజండ్ రూపీస్ కమిషన్తోనే అమ్ముకుంటాం వెహికల్స్, తక్కువ లాభంతోనే ఎక్కువ వెహికల్స్ అమ్ముతామండి. దయచేసి అర్థం చేసుకోండి. అలానే మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ఎవరైనా వెహికల్స్ కావాలన్న వాళ్ళకి కూడా మా ఛానల్ని లింక్ షేర్ చేయండి. చాలా అంటే చాలా ధన్యవాదములు. Thank you so much.